అందరికీ నమస్కారం. మన గుల్జార్ బేగం గారు, భూషయ్య గారు, లాలూరు కేశవ్ గారు, శ్రీనివాస్ గారు, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ మన రాజు గారు, శేషగిరిరావు గారు, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం.
శేషగిరిరావు గారు.
ఏదైతే రేపు జరగబోయే ఎలక్షన్స్లో మిమ్మల్ని అందరూ మీ యొక్క సహాయకార్థం, మీ యొక్క మద్దతు కావాలని ఈరోజు నేను ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, ఈరోజు రాష్ట్రంలో పెత్తందారులకి సామాన్యులకి జరిగే యుద్ధం. పెత్తందారులు అంటే మీ అందరికీ కూడా బాగా అర్థమవుతుంది. బాగా డబ్బులు ఉన్నవాళ్ళు, మిగతా వాళ్ళు ఎవరిని పట్టించుకోరు, వాళ్ళ వరకే లబ్ధి పొందుతారు.
అవును,
ఎలక్షన్స్ వరకు వచ్చినప్పుడే అందరి మీద చేతులు పడతాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ చేతులు తీసేస్తారు, మిగతా వాళ్ళందరినీ యాదైతే వదిలేస్తారు.
బకరా అయిపోతారు.
సో ఈ పెత్తందారులకి సామాన్యులకి జరిగే యుద్ధం ఈరోజు. ఇవాళ గుంటూరు పార్లమెంట్కి సంబంధించి మీ అందరు కూడా తెలుసు, 2 పర్యాయాలు ఒక ఆయన గెలిచాడు. ఆయన కనీసం కంటికి కూడా కనబడలా. నేను పొన్నూరు శాసనసభ్యుడిగా ప్రభుత్వ కార్యక్రమాలు దాదాపు ఒక 100 జరుగుంటాయి 5 ఏళ్ళ సంవత్సరానికి ఒక 20 చొప్పున. ఒక్కరోజు కూడా ఏ ఒక్క ప్రభుత్వ కార్యక్రమంలో ఆయన కనబడలా. ఇంకా ప్రజలకి ఎక్కడ కనబడతాడు? కనీసం ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ఎంపీ ల్యాడ్సో, ఎంపీ ఫండ్స్ నుంచో, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచో ఒక రూపాయి తీసుకొచ్చి ఒక్క గ్రామంలో ఒక రూపాయి ఖర్చు పెట్టాల. 10 సంవత్సరాలు గడిపేశాడు. పెద్ద ధనవంతుడు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి, బ్యాటరీలు తయారు చేసే ఇండస్ట్రీసు. నేను ఇక్కడ ఇండస్ట్రీ పెడతాను, వేల ఉద్యోగాలు ఇస్తాను అన్నాడు. ఒక ఇండస్ట్రీ పెట్టలా, ఒక ఉద్యోగం ఇవ్వాల. 10 సంవత్సరాలు గడిపేశాడు. ఇవాళ ఇంకో పెత్తందారుని తీసుకొచ్చారు, అమెరికా నుంచి దిగుమతి చేసుకొచ్చాడు. ఆయన డబ్బులు ఆస్తి గీస్తా అంతా అమెరికాలో విపరీతంగా ఉంది, ఇక్కడ మటుకు ఏం లేదు. ఇక్కడక్కడ ఒక రూపాయి ట్యాక్స్ కట్టిన పాపం లేదు. నేను ఒక గుంటూరు సంబంధించిన వ్యక్తిగా, స్థానికుడిగా గుంటూరులో పుట్టి పెరిగాను. మా తండ్రి గారు మిర్చి వ్యాపారం చేశాడు, నేను కూడా మిర్చి వ్యాపారం చేశాను. కొన్ని కోట్ల రూపాయల ట్యాక్స్ మేము కట్టాం ఈ ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ద్వారా మా వల్ల ఎంతో కొంత మేము ట్యాక్స్ కట్టిన వల్ల సమాజానికి ఉపయోగపడినాయి ఆ డబ్బులు. మరి ఈయన ఎక్కడ కూడా ఒక రూపాయి సమాజానికి కట్టలా. ఇవాళ ఏం మాట్లాడతాడంటే, నన్ను గెలిపించండి, నేను సేవ చేస్తాను అంటాడు. మరి సేవ విషయంకి వస్తే మీ అందరూ కూడా తెలుసు, నేను గుంటూరులో పుట్టి పెరిగిన తర్వాత మార్కెట్ యార్డు ప్రెసిడెంట్ చేసిన తర్వాత ఎంతోమంది రైతులకి నేను సేవ చేశాను. మిర్చి రైతులకి, మీరు అందరూ కూడా చాలామంది మిర్చి రైతులు అక్కడ గుంటూరు వచ్చే వాళ్ళందరికీ తెలుసు. అసోసియేషన్ ప్రెసిడెంట్ చేశాను, మిర్చి రైతులు కోసం మంచి చేశాను. తెనాలిలో పోటీ చేశాను ప్రజారాజ్యం తరఫున. తర్వాత మళ్ళీ పొన్నూరులో పోటీ చేసి గెలిచాను. పొన్నూరులో ఇవాళ ఏ గ్రామంకైనా మీరు ఫోన్ చేసి అడగండి, మీ ఎమ్మెల్యే ఏ విధంగా పనిచేశాడైతే వాళ్ళు చెప్తారు. గుంటూరు జిల్లాలో నేను చేసినంత వరకు ఏ ఎమ్మెల్యే చేస్తున్నాడు, పొన్నూరు నియోజకవర్గంలో నేను చేసినంత వరకు మీరు ఎవరినైనా అడగచ్చు.
So అభివృద్ధి అనేది అక్కడ చేసి చూపించాం. 20 సంవత్సరాలు అక్కడ ఉన్న ఒక పెత్తందారుడు ఎక్కడ కూడా ఏ పని చేయకుండా మూలం పడేసిన పనులన్నీ కూడా నేను పూర్తి చేసుకుంటూ వచ్చా. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏంటంటే అక్కడ బాగా చేసావు కాబట్టి గుంటూరు పార్లమెంట్కి మాకు సరైన అభ్యర్థి లేడు, నువ్వైతే కరెక్ట్గా సూట్ అవుతావు, నువ్వైతే బాగా సరిపోతావు. ఎందుకంటే పెద్ద ఆయన కూడా తెనాలి పార్లమెంట్కి చేసినప్పుడు చాలా పెద్ద ఎత్తున ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. మన మంగళగిరి లక్ష్మీనరసింహ గుడి ఘాట్ రోడ్ కానీ, మంగళగిరి మంచినీటి వ్యవస్థ కానీ, ఆటోనగర్ కానీ, పెదవడ్లపూడి ఫ్లైఓవర్ కానీ, తెనాలి మొత్తం అన్ని 3 కాలువల రోడ్లు కానీ, ఆటోనగర్ కానీ, రేపల్లె అవనిగడ్డ బ్రిడ్జి కూడా ఉమారెడ్డి గారే చేశారు. అరవింద్ వారధి ఆయనే చేశాడు. సో ఆయన హయాంలో ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. సో తెనాలి పార్లమెంట్ అయిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి గుంటూరులో కలిపారు. సో గుంటూరులో కలిపిన తర్వాత ఇవాళ ఈ గుంటూరు పార్లమెంట్లో సామాజికంగా ఎక్కువ వర్గం ఉన్నవాళ్ళు కాపులు, హయ్యెస్ట్ ఓట్లు ఉన్నవాళ్ళు. కానీ ఎప్పుడు కూడా కాపులకు సీట్లు ఇవ్వట్లా. ఒకే వర్గం ఎన్నో ఏళ్ళగా దాన్ని ఏలిస్తూ ఉంది, ఎట్లా పొన్నూరులాగా. కానీ ఎప్పుడు కూడా కాపులు సీట్లు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే అత్యధికంగా కాపులు ఉన్నారు కాబట్టి కాపు అభివృద్ధిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను తీసుకురావడం జరిగింది. ఇక్కడ నేను కులం గురించి ఎందుకు ప్రస్తావన చేశానంటే సహజంగా రాజకీయాల్లో ఎవరు ఎక్కువ కులం ఉంటే ఆ సీట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో మేము అందరికీ నేను తెలియజేసేది అంటే ఇవాళ రాజకీయంగా ఒక అవకాశం వచ్చింది. ఇవాళ పొన్నూరులో ఏదైతే అనాదిగా స్వాతంత్రం దగ్గర నుంచి ఒకే వర్గం ఏలిందో, ఇవాళ పొన్నూరులో నేను గెలిచిన తర్వాత మళ్ళీ రెండో నా తర్వాత కూడా కాపులకి ఇవ్వడం జరిగింది. ఇవాళ అట్లానే గుంటూరు పార్లమెంట్లో కూడా ఇవాళ మనం గెలిస్తే తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ కాపులకే సీట్ ఇవ్వడానికి ఉంది. దీన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ పొన్నూరులో నేను ఎంతోమందికి అవకాశాలు ఇచ్చాను, మీ అందరికీ కూడా తెలుసు. సొసైటీ చైర్మన్లు కానీ, మార్కెట్ యార్డ్ చైర్మన్లు కానీ, కాకాని టెంపుల్ ట్రస్ట్ చైర్మన్లు కానీ, 3 మండల వైస్ ప్రెసిడెంట్ కాపులే, అట్లా ఎంతోమందికి అవకాశాలు కల్పించాం అందరితో పాటు. అంటే తామాషా ప్రకారం జనాభా ఎంత ఉంటే దాని తామాషా ప్రకారం. అని ఇక్కడ కూడా ఎక్కువ ఉన్నా కూడా ఎక్కడ కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వాల. ఇవాళ చాలామంది అక్కడ డబ్బులున్న వ్యక్తి వచ్చాడు కాబట్టి వాడి దగ్గర డబ్బుల కోసం చేరి ఇవాళ ఊరినే తప్పుదారి పట్టించే వ్యక్తులు కూడా చాలామందిని మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ వచ్చి ఉంటారు, మీ దగ్గర కూడా వచ్చి ఉంటారు. వాళ్ళ ప్యాకేజీల కోసం వచ్చి ఇవాళ ఆ మనిషిని ఊరినే మాట్లాడుతూ ఉన్నారు. అతనికి ఆస్తులన్నీ అమెరికాలో ఉన్నాయి. సో రేపొద్దున గెలిచిన వాడిని అమెరికాలో కూర్చుంటాడు. మనకేమైనా పని కావాలంటే వీసాను పాస్పోర్ట్ తీసుకొని పోవాలి.
తీసుకుని మనం వెళ్ళాలి.
పాత అయినా చిత్తూరులో ఉంటేనే మనం వెళ్ళలేకపోయాం, ఇంకా అమెరికా ఆడిపోతాం మనం. సో ఇలాంటి వ్యక్తుల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టింది. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, సామాన్యుడు నన్ను తీసుకొచ్చి గుంటూరులో నాకు ఎక్కువ పరిచయాలు ఉన్నాయి కాబట్టి ఈ పార్లమెంట్లో నన్ను తీసుకురావడం జరిగింది. సో నేను మీ అందరికీ చెప్పేదంటే ఒక అందుబాటులో ఉన్న వ్యక్తిగా మీ అందరికీ ఏదంటే పక్క నియోజకవర్గంలో అభివృద్ధి చేశాను కాబట్టి ఆ అభివృద్ధి ద్వారా ఇక్కడ మళ్ళీ అనుభవం ఉంది కాబట్టి ఏ ఏ గ్రామాల్లో ఎలాంటి పనులు చేయాలో ఒక అవగాహన ఉన్న వ్యక్తిని నేను. అమెరికా నుంచి వచ్చినట్టుగా ఏం తెలియదు, ఎవరో మధ్యవర్తి ద్వారా మనం వెళ్ళాల్సిందే. డైరెక్ట్గా మనం వెళ్ళి పలానా పని అంటే ఎవరి ద్వారా ఏంటి ఆ పని అని అడుగుతాడు అతను. లేదు చెప్పమని 10 ఊరి పేర్లు చెప్పమంటే చెప్పలేడు.
కానీ డబ్బులు ఉన్నాయి కాబట్టి చాలామంది అవుతుంది. 10 మందికి డబ్బులు ఇసిరేస్తే ఆ డబ్బుల కోసం చాలామంది చేరి రకరకాలుగా గ్రామాలకు వచ్చేసి ఊరిని వత్తాసు పలుకుతూ ఉన్నారు. అందుకే మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, స్థానికుడిగా, గుంటూరు జిల్లా వాసిగా, గుంటూరులో పుట్టి పెరిగాను, పొన్నూరులో అభివృద్ధి చేశాను, తెనాలిలో పోటీ చేశాను. సో ఇవన్నీ అందరికీ పరిచయం ఉన్న వ్యక్తిగా దయచేసి మిమ్మల్ని అందరూ కూడా అర్థం చేసుకోమంటున్నాను. తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. రానున్న రోజుల్లో తప్పకుండా ఇప్పుడు ఇక్కడికి వచ్చాను, శివాలయం చూపించారు. 500 సంవత్సరాల కింద శివాలయం, దాని అభివృద్ధి తీసుకురావాలని తప్పకుండా అలాంటిది నేనైతే నా హయాంలో నేను తప్పకుండా చెప్తాను. నాకు ప్రత్యేక భక్తి ఎక్కువ, నాకు కూడా అలాంటి గుళ్ళు నిజంగానే ఎప్పుడు పురాతన గుళ్ళు అంటే అది అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అట్లా ఏదైతే మీ గ్రామంలో ఏదైతే అవసరాలు ఉన్నాయో, ప్రజలకు అవసరాలు ఉన్నాయో తప్పకుండా నేను అందుకుంటాను. స్థానిక ఎమ్మెల్యేతో కలిసి మీ అందరికీ పనులన్నీ చేయడానికి నేను సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి మేము అందరూ కూడా కోరుతా ఉన్నాను. దయచేసి స్థానికుడిగా, పక్కా లోకల్ అభ్యర్థిగా మీరందరూ కూడా, మీరు, మీ తోటివారు, మీ బంధువులు, మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తెలియజేసి మరి ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుకుంటున్నాను.